రావణాసురుడు అరవై నాలుగు సంవత్సరాలు దాటి పరిపాలన చేశాడు. ఆయన మరణం లేదు. అప్పుడు ఏం చేశారంటే శ్రీరామచంద్రమూర్తి బాణంతో ప్రాణం విడిచాడు. చూసిన తర్వాత పిల్లలు వెలుతురు కావాలంటారు, అదే భోగి మంట. ఆ మంట కోసం వెలుగుతుంటే అప్పుడు మనం పండుగ సంక్రాంతి పండుగ చేసుకుంటున్నామని మాకు.
అబ్బా thank you తాతయ్య గారు. మీ పేరండి? మీ పేరు? జక్కంపూడి అప్పన్న గారు మనకి రావణాసురుడు, రాముడు, సీతమ్మ కాలం నాటి సంక్రాంతి గురించి చెప్పారు. అండ్ ఇప్పుడు ఎవరు చెప్తారు? దాని తర్వాత తరం కూడా ఇంకొక సంక్రాంతిని చూసింది. సంక్రాంతి అంటే ఏంటి అది ఆవిడ చెప్తారంట. ఆ నేను వెళ్తాను, నేను వస్తాను, నేను వస్తాను. సంక్రాంతి అంటే ఏంటి మేడం? మీరు మంచి వెస్ట్రన్ స్టైల్లో డ్రెస్ వేసుకున్నారు, కళ్ళజోడు పెట్టుకున్నారు, టీ షర్ట్ వేసుకున్నారు. మిమ్మల్ని అడుగుతున్నాను, ఆ తాతయ్య గారు వాళ్ళు చెప్పారు, సంక్రాంతి అంటే ఏంటి? సంక్రాంతి అంటే ఏంటి? సం ఇచ్చే క్రాంతి కాదు మేడం, అది సంక్రాంతి.
భోగిమంట వేస్తున్నారు ఫస్ట్ అది కార్యక్రమం.
సంక్రాంతి అంటే ఏంటి? ఓకే పర్లేదు, ముందుకు వెళ్దాం. I request మన T B R defence academy intermediate పిల్లలందరూ కూడా స్టేజ్ దగ్గరికి రావాలి. దయచేసి స్టేజ్ దగ్గర ఉన్న చైర్స్ ఆక్యుపై చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అండ్ అందరూ కూడా ఇలా వచ్చేయండి. ఆ మళ్ళీ మనం వెనక్కి వచ్చేద్దాం. సంక్రాంతి అంటే ఏంటి చెప్తారంట. నేను యాక్చువల్గా ఈవిడ పొద్దున్న నేను అడిగినప్పుడు కూడా ఉన్నారు, అప్పుడు ఆవిడకి ధైర్యం చాలేదు. ఏంటి నా పొద్దున్న నుంచి సంక్రాంతి అంటే ఏంటి, సంక్రాంతి అంటే ఏంటి అంటున్నారు. స్టాల్స్ పెట్టారు, పెద్ద పెద్ద వాళ్ళందరినీ రమ్మన్నారు, ఆనందంగా ఎగురుతున్న గాలిపటాలు ఎగరించారు, అందరూ వచ్చారు, భోగి చేస్తున్నారు, కనుమ చేస్తున్నారు. అలాగే మీకు వచ్చేటప్పటికి గంగిరెద్దులు పెట్టారు, ముగ్గులు పెట్టారు. అయినా కూడా సంక్రాంతి అని తెలియదు ఆయనకి. అని పాపం పొద్దు నుంచి మీకు చెప్తున్నాను, మీ అందరికీ చెప్తున్నాను, సంక్రాంతి అంటే మీకు మధ్యలో ఉన్న క్రాంతి ఇచ్చేది ఎవరు? మనకి మొత్తం ఈ యూనివర్స్ మొత్తానికి కాంతినిచ్చేది ఎవరు? సూర్యుడు. సూర్యుడు. ఆ ఆ సూర్య భగవానుడు మీకు మకర రాశిలోకి అడుగు పెట్టిన అద్భుతమైన దినం. అండ్ ఆ రోజు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం తలుపులు తెరుచుకుంటాయి. దక్షిణాయనంలో మన పెద్దవాళ్ళు, వాళ్ళ తరాలు వాళ్ళు అంతరించి మనల్ని పాపం కాపాడే ఆ తరం అక్కడ ఉంటుంది. ఉత్తరాయణంలో దేవతలు ఉంటారు. అక్కడ నుంచి దేవతల అనుగ్రహం మనకందరికీ.
కలగాలని ఆ భగవంతుడు మనల్ని సుఖ సంతోషాలతోటి, చంటి పిల్లల ఆనందాలతోటి, చక్కటి నూతన వస్త్రాలతోటి, ఆ గంగి రెద్దులతోటి అండ్ ముగ్గులతోటి, అలాగే గాలిపటాలతోటి చక్కగా అందరూ ఆనందంగా జరుపుకునే అత్యద్భుతమైన మన పండగ ఏంటి? సంక్రాంతి. ఈ విశిష్టతను తెలుసుకోవడానికి నాకు ఎనిమిది ఏడు సంవత్సరాలు పట్టిందండి. నాకు ఇప్పుడు వరకు తెలియదు. నన్ను ఒక పెద్ద మనిషి అడిగారు, నువ్వు స్టేజ్ ఎక్కుతావు కదా, నువ్వు మాట్లాడతావు కదా, సంక్రాంతి అంటే ఏంటో తెలుసుకో అని చెప్పి. అది తెలుసుకుని పీడిఎఫ్ నెక్స్ట్ వచ్చినప్పటికి వికీపీడియాని, గూగుల్ని, చాట్ జీపీటీని అడిగితే నాకు తెలిసిందండి. అండ్ ఇది నేను మీకు తెలియజేశాను. ఏదైనా తప్పుంటే క్షమించండి. అండ్ సంక్రాంతి విశిష్టతను తెలియజేసిన పెద్దలందరికీ కూడా దయచేసి మీ కరతాళ ధ్వనులతో క్లాప్స్ కొట్టండి. Thank you అండి. Thank you అమ్మమ్మ గారు. Thank you. Koppala Koppula Srinu గారిని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎడ్ల బండి సెలబ్రేషన్స్ అండి. ఎడ్ల బండిని నీట్గా ఎడ్ల బండికి సంబంధించిన ఈవెంట్ స్టార్ట్ చేయవలసిందిగా కొప్పల శ్రీనివాస్ గారిని కోరుతున్నాను. అలాగే హరిదాస్ వేషం, హరిదాస్ వేషంకి సంబంధించి ఉమా మేడం హరిదాస్ వేషం స్టేజ్ దగ్గరికి రావాలండి.
దయచేసి కోలాటం పిల్లలు అందరూ టీచర్స్ కూడా భోగివారి చుట్టూ రావాలి. దయచేసి టీచర్స్ అందరూ కూడా.
ఎవరు కూడా మీరు బెంగ పెట్టుకోవాల్సిన పనే లేదు. అలాగే మన టీబీఆర్ సంక్రాంతి సంబరాలకు విచ్చేస్తున్న తల్లిదండ్రులందరికీ కూడా మా హృదయపూర్వక ఆహ్వానం. దయచేసి పిల్లలందరూ కూడా మీరు కూర్చుని చైర్స్ కొద్దిగా అలా వెనక్కి జరిపి కింద పడేయకుండా మీరు కింద కూర్చోవాలి. మనం ఎవరిని గౌరవించుకోవాలి? మన తల్లిదండ్రుల్ని. అండ్ వాళ్ళకి ప్లేస్ ఇవ్వండి. పెద్దవాళ్ళందరికీ ప్లేస్ ఇచ్చి చైర్స్ వెనక్కి జరుపుకుని కింద కూర్చోండి దయచేసి. నానా ఒకసారి చూడండి, మన డిఫెన్స్ అకాడమీ పిల్లలందరూ కూడా పిల్లలకి అండ్ చైర్స్ అయితే వెనక్కి వేసుకుని పిల్లలందరూ కూడా కొద్దిగా కింద కూర్చోవాలి. అండ్ తల్లిదండ్రులకి దయచేసి కుర్చీల్లో కూర్చునే అవకాశాన్ని కల్పించాలి. డిఫెన్స్ అకాడమీ పిల్లలు ఒక్కసారి ఇక్కడికి రావాలి. పిల్లలకి కొద్దిగా గైడ్ చేయండి. అలాగే ఆ ఈ కార్యక్రమంలో భాగంగా మనం అందరం కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత విశిష్టతతోటి ఇక్కడ జరుపుకుంటానికి కారకులైన తనుబుద్ధి భోగేశ్వరరావు గారు, టీబీఆర్ గారిని మీరు ఒక్కసారి దయచేసి స్టేజ్ దగ్గరికి వచ్చి ఆయన విలువైన మాటలు మీరందరూ వినవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. And I request song, okay, play the song. ఒక ఐదు నిమిషాల్లో సార్ వచ్చి మాట్లాడుతా అంటున్నారండి. Play the song.
Teachers, lecturers, staff, T B R infra, అది రమ్య ఎంటర్ప్రైజ్ గార్మెంట్ వాళ్ళు, సైనిక్ స్కూల్ వాళ్ళు, డిఫెన్స్ అకాడమీ వాళ్ళు, జూనియర్ కాలేజీ వాళ్ళు, మన గ్రామానికి సంబంధించిన పెద్దలందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా జయప్రదం చాలా సంతోషంగా అనిపిస్తా ఉంది. చాలా నేను భగవంతుడు నాకు ఇంత మంచి ఆశీస్సులు అభినందనలు ఇచ్చినందుకు, అలాగే మీరందరూ కూడా నా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినందుకు మీ అందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. అందరికీ, అమ్మలకి, అక్కలకి, చెల్లెలకి, చిరంజీవులకి అందరికీ కూడా చాలా సంతోషం. ఎక్కడో మొదలైన ప్రయాణం అలంపురం గ్రామంలో మన రామ మన హనుమాన్ విగ్రహం దగ్గర సుమారు అరవై సంవత్సరాల కిందట సీదా సాదా పొలంలో పని చేసుకునే కుటుంబంలో జన్మించి ఈ రోజు ఇన్ని వేల మధ్యలో ఇంత ఘనంగా మనం సంక్రాంతి సంబరాలు చేసుకోవడం నిజంగా మా అమ్మ నాన్నలని మీ అందరికి కూడా హృదయపూర్వక అభినందన ఇంకొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఈ వచ్చే నాలుగైదు రోజులు సంక్రాంతి, కనుమ, ముక్కనుమ నాలుగు పండుగలు ఒకేసారి వచ్చే ఏకైక పండుగ మనకి పెద్ద పండుగ. అల్లుళ్ళతోటి, అమ్మాయిలతోటి మన గుమ్మాలో కల్లాపులు, ముగ్గులు, ముగ్గుల పోటీలు, కోడి పందాలు, పొట్టెలు పందాలు, లేదా గంగిరెద్దులు, హరిదాసులు, పిట్టల దొరలు, సోదమ్మ, జంగమ దేవర బుడబుక్కల, ఇంత మనం సంక్రాంతి అనేది ఓహో ఇలా ఉంటుందని చెప్పి మన సంస్కృతి సంప్రదాయాలు స్పష్టంగా కనిపించేలాగా అందరం కలిసి కలిసి కట్టుగా ఆనందించేలాగా పెట్టుకున్న ఈ కార్యక్రమమే టీబీఆర్ సంక్రాంతి సంబరాలు. దీనికి విచ్చేసిన పెద్దలతో పాటు మిత్రులు, అలాగే శ్రేయోభిలాషులు, మన ఎమ్మెల్యే గారు కూడా వస్తారు, ఎమ్మెల్యే గారు వస్తారు, మిగతా రాజకీయ నాయకులు చాలా మంది వస్తారు, పెద్దలు వస్తారు. అలాగే మనకి ఎన్సిసి నేషనల్ క్యాడెట్స్ కోర్ అధికారులు ఏలూరు నుంచి కూడా చాలా మంది వచ్చి ఉన్నారు. आप सब लोग के ये और तहे दिल से।
జన్మము రామ శ్రీరామ రఘురామ ఓ రామ శ్రీమద్రమారమణ గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అమ్మ రావ జగదంబ రావే, కంబు కందరి కాళీ రావే, బాలాముఖి నా పాలిటి రావే, సహాదేవరాజయము కలుగును, మేలు వార్తలు కలుగుతున్నాయి. మే మేము బుడబుక్కల వారు అండి. తెల్లారుజామున లేచి కోడి పోయకుందే గ్రామంలోకి వచ్చి తలపాగా చుట్టి మరి విభూతి రాకి కింద పెట్టి కుంకుమ బొట్టు.
మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, ఏడుకున్న ఎంకన్న పలుకు, భద్రాద్రి రామన్న పలుకు, మన టీబీఆర్ గారంటే తల్లి మంచి హృదయం గలవాడే తల్లి. ఏ కుటుంబంలో పిల్లల్ని కూడా తన కుటుంబం పిల్లల్లాగా చూస్తున్నాడే తల్లి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః తల్లి. ఆ అక్షరాలన్నీ కూడా మన టీబీఆర్ గారి దగ్గరే ఉన్నాయే తల్లి. మీ ఆ పిల్లల తల్లిదండ్రుల ఆశీర్వాదాలన్నీ కూడా మన టీబీఆర్ వారికి ఇచ్చి ఇట్లాంటి స్కూల్లో వంద స్కూల్ కూడా వారే యజమాని కావాలని కోరుతున్నామే తల్లి. ఈ సంవత్సరం అన్ని ఖర్చులు పోను ఒక ఐదు లక్షల రూపాయలు లాభం రావాలని కోరుతున్నాము. ముద్ర మీనాక్షి పలుకు ఆయన ఆరోగ్య భోగ భాగ్యాలతో శకంలో శతకోటి రూపాయలతో వర్ధిల్లాలని ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలని కోరుతున్నామే తల్లి. సోది చెప్పామే తల్లి సోది.
కిక్కి పందాలు వేసుకోవచ్చు. మీలో మీరు మాకు అటువంటి ఎటువంటి డబ్బులకి సంబంధం లేదు. కిక్కి పందాలు మీరు పది రూపాయలకో ఐదు రూపాయలకో యాభై రూపాయలకో మీలో మీరు వేసుకోవచ్చు.
ఈరోజు మన టీపీఆర్ సంక్రాంతి సంబరాల్లో భాగంగా మన ప్రీతమ నాయకులు తాడేపల్లిగూడెం అసెంబ్లీ ఎమ్మెల్యే గారైన బొలిశెట్టి శ్రీనివాస్ గారికి మనం అందరం కూడా గట్టిగా చప్పట్లు కొట్టి అభినందన తెలియజేద్దాం. గట్టిగా చప్పట్లు కొట్టండి. సో చాలా సంతోషం సార్. చాలా కార్యక్రమాలు ఉన్నట్టు ఉన్నప్పటికీ, బిజీగా ఉన్నప్పటికీ కూడా మన కార్యక్రమానికి ఇచ్చేసినందుకు చాలా సంతోషం అండ్ స్వాగతం, సుస్వాగతం. అలాగే ఇంతవరకు కూడా.
మీ చేతుల్ని అందంగా అలంకరించుకోవాలంటే మెహందీ స్టాల్ ఉంది. చక్కగా మీ మధ్యలో మీ మీకు చక్కగా అన్నం తినాలంటే బిర్యానీ స్టాల్ ఉంది. అలాగే మీకు ఐస్ క్రీమ్ స్టాల్ ఉంది, పానీపూరి స్టాల్ ఉంది, లడ్డూలు ఉన్నాయి, జంతికలు ఉన్నాయి. ప్రతి స్టాల్ దగ్గరికి వెళ్ళి చక్కగా స్టాల్స్ ని అందంగా కొనుగోలు చేస్తున్న ప్రతి ఒక్క కొనుగోలుదారునికి మా హృదయ పూర్వక ఆనందం.
ఫోటో నెంబర్ చెప్తుందండి, ఫోటో నెంబర్ చెప్తుందండి.